Hi friends, Mind Spark motivation ఛానల్కి స్వాగతం. మన దేశంలో కెప్టెన్ కూల్ అంటే ఎవరు అంటే ms Dhoni. రాంచీలో చిన్న పట్టణంలో పుట్టి పెరిగిన బాలుడు నుంచి ప్రపంచకప్ గెలిచిన గొప్ప ఆటగాడయ్యాడు. ఆయన జీవితం మనకు ఎన్నో ముఖ్యమైన జీవిత పాఠాలు నేర్పుతుంది. ఈ వీడియోలో ధోనీ మాటలు మరియు ఆయన జీవితం నుంచి తీసుకున్న 8 శక్తివంతమైన పాఠాలు చూద్దాం. 2026లో గెలవాలంటే ఈ పాఠాలు మీ జీవితంలో అమలు చెయ్యండి. ప్రక్రియ ఫలితం కంటే ముఖ్యమైనది. నిరంతరంగా కష్టపడితే గొప్పతనం స్వయంగా వస్తుంది. ధోనీ ఇలా చెప్పాడు, విజయం ఎల్లప్పుడూ గొప్పతనం గురించి కాదు, అది స్థిరత్వం గురించే. ఆయన రాంచీలో టికెట్ కలెక్టర్గా పనిచేస్తూ రాత్రిపూట రైలులో ప్రయాణం చేసి శిక్షణ తీసుకున్నాడు. మీరు కూడా ప్రతిరోజూ కష్టపడండి, ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఒత్తిడిలో కూడా ప్రశాంతంగా ఉండటం. కెప్టెన్ కూల్ అని ఎందుకంటారు? 2011 ప్రపంచకప్ ఫైనల్లో 91 రన్స్ చేసి చివరి బంతిలో సిక్సర్ కొట్టాడు. భయపడలేదు. జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు మనస్సును నియంత్రించండి, మంచి నిర్ణయాలు తీసుకోండి. ప్రస్తుత క్షణంలో జీవించటం. అర్థం, గత వైఫల్యాల గురించి లేదా భవిష్యత్తు గురించి ఆందోళన చేయకుండా ఇప్పుడు ఉన్నదానిపై దృష్టి పెట్టటం. ధోనీ ఇలా చెప్పాడు, నేను ప్రస్తుత క్షణం కోసం జీవిస్తాను, భవిష్యత్తు కోసం కాదు, గతం కోసం కాదు. మీరు కూడా ఇప్పుడు కష్టపడండి. అంచనా వేసిన రిస్కులు తీసుకోవడం. అర్థం, రిస్కు తీసుకోవడం ముఖ్యమే, కానీ తెలివిగా. 2007 T20 ప్రపంచకప్ ఫైనల్లో జోగిందర్ శర్మకు చివరి ఓవరిచ్చి గెలిపించాడు. అది అంచనా వేసిన నిర్ణయం. జీవితంలో పెద్ద కలల కోసం రిస్కులు తీసుకోండి. ఏ సందర్భంలోనైనా వినయంగా ఉండటం. అర్థం, విజయం వచ్చినా వినయంగా ఉండటం. ధోనీ ఎప్పుడూ సాధారణుడిగానే ఉంటాడు. ప్రసిద్ధి, డబ్బు వచ్చినా అహంకారం లేదు. మీరు కూడా విజయం వచ్చినా మూలాలను మర్చిపోకండి. మీపై మీకు నమ్మకం ఉంచటం. అర్థం, స్వీయ విశ్వాసం ముఖ్యం. చిన్న పట్టణం నుంచి కెప్టెన్ అయ్యాడు, ఎందుకంటే స్వీయ నమ్మకం. మీరు కూడా మీపై నమ్మకం పెట్టుకోండి. మీ కలలను ఎన్నటికీ వదులుకోకండి. రైలులో ప్రయాణం చేసి కష్టాలు పడి ఇప్పుడు గొప్ప ఆటగాడయ్యాడు. మీరు కూడా కొనసాగించండి. నాయకత్వం అంటే విశ్వాసం మరియు ప్రశాంతత. అర్థం, నాయకత్వం అంటే జట్టుపై విశ్వాసం పెట్టడం, ప్రశాంతంగా నిర్ణయాలు తీసుకోవడం. ధోనీ 3 అంతర్జాతీయ కప్పులు గెలిచాడు. అది ఆయన నాయకత్వ శక్తి. ఫ్రెండ్స్, ధోనీలాగా ప్రశాంతంగా, నిరంతరంగా ఆత్మవిశ్వాసంతో ఉంటే మీ జీవితం మారిపోతుంది. మీకు ఇష్టమైన ధోనీ పాఠం ఏదో కామెంట్లో చెప్పండి. ఈ సిరీస్ కొనసాగిస్తాను. Subscribe చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. ధన్యవాదాలు. మోటివేటెడ్గా ఉండండి. జై హింద్.